అంటే ముఖ్యంగా అధికారులను కానీ వాళ్ళందరినీ కూడా. సో ఎవరైతే వాళ్ళ పని ఏదైతే ఇచ్చున్నారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ లా అండ్ ఆర్డర్ని కానీ, సో వీటన్నింటినీ కూడా వాళ్ళు చక్కగా వాళ్ళ వాళ్ళ ఇంతవరకు వాళ్ళ విధుల్ని చక్కగా నిర్వర్తించారండి.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ఆర్డీఓ కార్యాలయంలో కాన్ఫరెన్స్ హాల్ నందు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము సెప్టెంబర్ నెలలో కదిరి టౌన్ నందు జరగబోవు వినాయక చవితి ఉత్సవాల నిర్వహణ గురించి వినాయక చవితి శాంతి కమిటీ సమావేశంలో కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్, ఆర్డీఓ డీఎస్పీ శ్రీలత, సిఐ డివి నారాయణరెడ్డి, ఎస్ఐలు బాబ్జాన్, మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసారథి, మాజీ ఎంపీ నిజాం మౌలానా సమీవుల్లా వారు, కౌన్సిలర్లు ఎంఎన్ ఫయాజ్, కేఎస్ బాహుద్దీన్, టీడీపీ కార్యకర్తలు, అన్ని రాజకీయ పార్టీ నేతలు, ఉత్సవ కమిటీ సభ్యులు, ఉత్సవ కమిటీ అధ్యక్షుడు నాగేంద్ర, మున్సిపల్ కమిషనర్, తహసీల్దార్, విద్యుత్ శాఖ వారితో పాటు అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు, ప్రతినిధులు, ముస్లిం పెద్దలు, పట్టణ ప్రముఖులు, మండల పాలక నిర్వాహకులు సమన్వయ కమిటీ సమావేశంలో పాల్గొన్నారు.
సో ఇంతవరకు ఏదైతే చేశామో ఇంతవరకు మనమందరం కూడా చక్కగా, అంటే ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలుగా మనము ఇక్కడ వినాయక చవితి జరిపాము, నిమజ్జనాలు జరిపాము, ఇవన్నీ కూడా జరిపాము. సో ఇవన్నీ కూడా మీరు జరిపినప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, అంటే నేను ఒక గత ఐదేళ్ళలో నేను చూసినంత వరకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఎటువంటి సంఘటనలు జరగకుండా, చిన్న చిన్నవి కాకుండా చాలా ప్రశాంతంగా జరిగాయి. సో ఈ సంవత్సరం కూడా ఈ ఈ సంవత్సరం కూడా ఎటువంటివి జరగకుండా ఉండాలని, అలాగే ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా జరగకుండా ఉండాలని కోరుకుంటున్నానండి. సో దానికి సంబంధించిన ఈ మీటింగ్ అండి. సో దానికి సంబంధించిన అన్నీ కూడా అందరూ చేపడతారని ఆశిస్తున్నానండి. ముఖ్యంగా ఎవరైతే మన వినాయకుల విగ్రహాలు పెడతారో, ఎవరైతే విగ్రహాలని వా ప్లస్ వాళ్ళు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాల్సి ఉంటుందండి. మనము ఏదైతే డీజేలో సాంగ్స్ పెడతామో అవన్నీ కూడా కొద్దిగా మనకి ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో వాటన్నింటినీ పాటిస్తూ, ఏవైతే మన పోలీస్ వారు ఏదైతే మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో ఏవైతే అవన్నీ చక్కగా పాటిస్తూ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇదన్నీ జరపాలని కోరుకుంటున్నానండి. సో thank you అండి.
నిజాముద్దీన్ గారికి, ఉత్సవ కమిటీ మెంబర్స్కి, మత పెద్దలకి, ఇంకా ప్రజాప్రతినిధులు, అధికారులు, ఇక్కడికి వచ్చిన మిగిలిన ఆర్గనైజర్స్ అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. మనకి తెలుసు, కంబైన్డ్ అనంతపూర్లోనే బిగ్గెస్ట్ వినాయక చవితి ఈవెంట్ మన కదిరిలోనే జరుగుతుంది. కదిరి తర్వాత హిందూపూర్లో జరుగుతుంది. సో ఫస్ట్ ఎక్కడైనా నిమజ్జనం కదిరి తర్వాతనే మిగిలిన హిందూపూర్ చేయడం ఇక్కడ ఎప్పటి నుండో వస్తున్న ప్రాక్టీస్. లాస్ట్ టైం కూడా మనం చాలా పీస్ఫుల్గా చేసుకున్నాము. ఈసారి కూడా అంతే పీస్ఫుల్గా ఈవెంట్ జరుగుతుందని ఆశిస్తున్నాము. ఈరోజు ఎమ్మెల్యే గారి పర్మిషన్తో ఆయన ఆధ్వర్యంలో ఈ మీటింగ్ కండక్ట్ చేస్తున్న, ఇంత అడ్వాన్స్గా కండక్ట్ చేస్తున్నందుకు thank you sir. So that ఏదైనా చిన్న చిన్న ఇన్సిడెంట్స్, లాస్ట్ టైము మేము మిస్ అయిన ఇన్సిడెంట్స్ ఈసారి ఎర్లీగా ఐడెంటిఫై చేసుకొని అలాంటివి రిపీట్ చేయకుండా లాస్ట్ టైం జరిగిన దానికంటే ఇంకా బెటర్గా ఈసారి జరగడానికి మంచి ఆస్కారం ఉంది. సో మేము ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఏవైనా ఉంటే అవి అందరూ తప్పకుండా పాటిస్తారని ఫాలో పాటిస్తారని ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఆర్గనైజర్స్, మనం చాలా పెద్ద పెద్ద విగ్రహాలు అనేది అంటే గతంలో చిన్నవి పెట్టారు, ఇప్పుడు నెంబర్ ఆఫ్ ఐడల్స్ పెరిగాయి, సైజులు పెరిగాయి. దానివల్ల మన ట్రాఫిక్, మనకున్న రోడ్స్ వల్ల మనకు కొంచెం ఇబ్బందులు అయితే ఫాలో చూస్తున్నాం, కొన్ని ఇబ్బందులు చూస్తున్నాము. దానికోసమని మేము జనాలకి ముందే ఇంత అడ్వాన్స్గా మీకు ఇన్స్ట్రక్షన్స్ ఈ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు ముందే వచ్చి లోకల్ పోలీస్ స్టేషన్లో మీరు మేము పలానా చోట విగ్రహం పెడుతున్నాము అని మీరు మాకు ఒక ఇంటిమేషన్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. మీరు మాకు ఇంటిమేషన్ ఇచ్చినప్పుడు మీకు ఒక నెంబరింగ్, తర్వాత మీరు ఆ ఐడల్ పెట్టినప్పుడు, పండాలు పెట్టినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కొన్ని జాగ్రత్తలు మేము మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి పండాల దగ్గర ఫైర్ ఎక్విప్మెంట్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఎలక్ట్రిసిటీ వాళ్ళదే వాళ్ళకి సంబంధించిన ప్రికాషన్స్ కూడా మీరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా మేము కోరేది, ఎప్పుడైతే విగ్రహాలు విగ్రహాలు పెడతారో ముందే మీరు వెళ్ళి చెక్ చేసి ఎక్కడైనా ఏమైనా ల్యాప్సెస్ ఉంటే వాళ్ళని అలర్ట్ చేయడము. తర్వాత సీసీ కెమెరాలు పెద్ద పెద్ద విగ్రహాల దగ్గర మనము చాలా రోజులు ఎప్పటికప్పుడు హుండీ తీయరు, హుండీ అక్కడే వదిలేస్తారు. కొన్ని వాల్యుబుల్ ఆర్టికల్స్ కూడా అక్కడ ఉన్న దేవుళ్ళకి పెట్టడం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి అక్కడున్న ఏదైనా దొంగతనాలు కానీ లేకుంటే ఐడల్స్కి ఏదైనా జరగడం కానీ ఇట్లాంటి ఏదైనా జరిగితే చాలా సెన్సిటివ్ మ్యాటర్, రిలీజియస్ మ్యాటర్ చాలా సెన్సిటివ్, that Kadiri communally sensitive. కాబట్టి సీసీ కెమెరాలు at least ten feet above ఉన్న విగ్రహాల దగ్గరైనా సీసీ కెమెరాలు ఖచ్చితంగా పెట్టాలి. నైట్ టైమ్స్ ఖచ్చితంగా ఆర్గనైజర్స్ ఎవరొకరు విగ్రహం ఉన్నన్ని రోజులు ప్రతిరోజు నైట్ ఖచ్చితంగా ఎవరొకరు ఉండాలి. దేవుడిని అలా ఒంటరిగా వదిలేయకండి, ఖచ్చితంగా దానికి సంబంధించిన వాళ్ళు ఉండాలి. తర్వాత ఇక్కడ పెట్టే మనకి మెయిన్ ప్రాబ్లం దేవుడి దగ్గర పూజల దగ్గర కాదు, అక్కడ పెట్టే పాటల దగ్గర అక్కడ చేసే ఈ న్యూసెన్స్ వల్ల మనకి ఎక్కువ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి దయవుంచి అక్కడ ఏది కూడా ఇది డివోషనల్ ప్రోగ్రామ్ డివోషనల్గానే జరగాలి, ప్రొవోకేటింగ్ థింగ్స్ ఏమీ ఉండకూడదు. రికార్డ్ డ్యాన్స్ లాంటివి, ఆర్కెస్ట్రా లాంటివి ఇలాంటివి ఏదైనా పెడుతుంటే ముందే ప్రయర్ పర్మిషన్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కువ తాగి మనం తేరు చాలా అంటే ఎంటైర్ ఏపీలోనే బిగ్గెస్ట్ ప్రొసెషన్ మనకి తేరు కదిరిలో జరుగుతుంది. అటువంటి తేరప్పుడు మనము చూద్దామన్నా ఒక్క మనిషి మనకి తాగి కనపడరు, అందరూ ఒక్క మనిషి కూడా తాగకుండా కంప్లీట్ భక్తితో ఆ ఈవెంట్ జరుగుతారు. వేరాజ్ ఈ వినాయక చవితికి వస్తే లాస్ట్ రోజు విపరీతంగా జనాలు తాగి న్యూసెన్స్ చేస్తుంటారు. ఎంత లేటుగా పోతే అంత గొప్పదని ఫీల్ అయ్యి న్యూసెన్స్ చేస్తే ఎక్కడికక్కడ విగ్రహాలను వదిలేయడము, మేము ఏదన్నా మధ్యలో ఆపి అంటే మధ్యలో మిమ్మల్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఇంకా దేవుడి దగ్గర కాబట్టి మేము గట్టిగా ఏం మాట్లాడలేక మేము సైలెంట్ అయిపోతే విగ్రహాలను ఎక్కడికక్కడ రోడ్లో వదిలేసి మీ ఒక్కరి వల్ల మిగిలిన వెనక ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు పెడుతూ, వెహికల్ రిపేర్ వచ్చిందని, మా క్రెయిన్స్ సెట్ అవ్వలేదని, ఆయిల్ అయిపోయిందని, ఇంకా ఇతర ఇతర కారణాలతో మధ్య మధ్యలో రో విగ్రహాలు ఆపుతున్న ఆపుతున్న ఇన్సిడెంట్స్ మనమైతే రెగ్యులర్గా చూస్తున్నాం. లక్కీలీ అవేవి అగ్రవేట్ అవ్వకుండా ఆ ఐదు పది నిమిషాల్లో సర్దుబాటు అవుతున్నాయి కాబట్టి మనకి పీస్ఫుల్గా జరుగుతుంది. దయచేసి ఈసారి అటువంటి పరిస్థితి రాకుండా అడ్వాన్స్ అరేంజ్మెంట్స్ మనకి మన పెద్ద పూజారి గారు ఎప్పుడైతే ముహూర్తం పెడతారో ఆ ముహూర్తం టైంకి ఖచ్చితంగా విగ్రహాలు, లాస్ట్ టైం నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి నేను అబ్జర్వ్ చేసింది, ఇక్కడ ఎప్పటి నుండో ఉన్న ప్రాక్టీస్ మెయిన్ విగ్రహం టెంపుల్ విగ్రహం, టెంపుల్ వినాయకుడు రైల్వే గణేష్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి విగ్రహాలు స్టార్ట్ అవ్వాలి, అక్కడ నుండి అన్నీ కలిపి స్టార్ట్ అవ్వాలి అనేది ఒకటి ప్రాక్టీస్. కానీ లాస్ట్ టైం మనకి ఫ్రైడే రావడంతోనూ ఈ ప్రేయర్స్కి, ముస్లిం ప్రేయర్స్కి ఇబ్బంది అవుతుందని మనం ఆఫ్టర్నూన్ నుండి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఆఫ్టర్నూన్ రెండు గంటలకి, టూ థర్టీకి, టూ ఫార్టీకి టెంపుల్ వినాయకుడు కదిలారు. కానీ ఎక్కడ కూడా మిగిలిన మిగిలిన ఎక్కడ కూడా అరేంజ్మెంట్స్ అయితే జరగలేదు. టెంపుల్ వినాయకుడు ఒంటరిగా వెళ్ళాల్సి వచ్చింది. అది ఎప్పుడు లేని కొత్త ప్రాక్టీస్ లాస్ట్ టైం అయితే ఒకటి స్టార్ట్ అయింది. అలా కాకుండా ఇన్ అడ్వాన్స్ మనకి ముహూర్తం చెప్తున్నారు కాబట్టి ఆ టైంకి విగ్రహం కదిలించాలి అని తెలిసినప్పుడు ముందే దయవుంచి మీరు దానికి కావాల్సిన ట్రాక్టర్స్ కానీ క్రెయిన్స్ కానీ అరేంజ్ చేసుకుంటే అనుకున్న టైంకి విగ్రహాలు షిఫ్ట్ చేసి అప్పుడు కంబైన్డ్గా ఒక ప్రొసెషన్ లాగా వెళ్ళొచ్చు. లాస్ట్ టైం బ్రేక్ ఇచ్చి బ్రేక్ ఇచ్చి ఈ టైమింగ్స్ వల్ల ఒకటి ప్రిపరేషన్స్ అవ్వడం లేదు అని ఒకటి అట్లా.
ఎమ్మెల్యే శ్రీ కందికుంట ప్రసాద్ గారికి, ఆర్డీఓ గారికి, డిఎస్పీ గారికి, గౌరవ మాజీ ఎంపీ గారు శ్రీ నిజాం గారికి, గౌరవ మత పెద్దలు శ్రీ షమీవుల్లా భాయ్ గారికి, గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షుడు శ్రీ నాగేంద్ర గారికి, గణేష ఉత్సవంలో పాలు పంచుకుంటూ దేదీప్యమానంగా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా సామూహికంగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన ఒక సంఘటన తరువాత ఇప్పటిదాకా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసిన యావత్తు ప్రజానీకానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తాను. ఉత్సవం అనేటువంటిది వాస్తవంగా అందరికీ లబ్ధి చేకూర్చేటువంటిది. మానసిక ఆనందం కొంతమందికి, శారీరక ఆనందం కొంతమందికి, ఆర్థిక ఏదో మహారాజులు కానీ దేవస్థానాలు కానీ ఏదో వాళ్ళ యొక్క గొప్పతనం కోసం చేయరు. దాని ద్వారా మనీ సర్క్యులేషన్ జరుగుతుంది. పేదవారి దగ్గర నుంచి డబ్బు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర రకరకాలైనటువంటి యొక్క వ్యాపారాలు జరుగుతాయి. అందరికీ పనులు దొరుకుతాయి. పేదవానికి పట్టెడు అన్నం దొరుకుతుంది. ఆ కాలంలో అంతా కూడా విగ్రహాలు చేసేటువంటి వాళ్ళకి, వాళ్ళకి అందించేటువంటి వాళ్ళకి రకరకాలైనటువంటి యొక్క మనీ సర్క్యులేషన్ జరిగి సమాజంలో ఒక మంచి జరుగుతుంది. కాబట్టి ఉత్సవాలకి ఇప్పటి నుంచి కాదు, మన యొక్క ధర్మశాస్త్రంలో అనేక సంవత్సరాలుగా ఉంది. మనం చూస్తున్నాం రథోత్సవం, ఇంతకుముందు డిఎస్పీ గారు చెప్పారు, యావత్తు ఆంధ్రప్రదేశ్లోనే కాదు, నాకు తెలిసి ప్రపంచంలో కూడా అంత ఉత్సాహంగా, నంబర్ ఎక్కువ రావచ్చు. ఈరోజు చూస్తే అక్కడ ఉండేటువంటి యొక్క జగన్నాథ రథ దానికి ఇంకా ఎక్కువ మంది రావచ్చు, కానీ ఉత్సాహం మాత్రం నేను మనసా వాచా చెప్పగలుగుతున్నా, కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి సమానమైనటువంటిది నేను ఇంతవరకు చూడలేదని మాత్రం నేను ఎప్పుడు కూడా చెప్పగలుగుతాను. అటువంటి ఉత్సాహంతో జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ గణేష ఉత్సవం కూడా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ప్రారంభమైనప్పుడు చిన్నగా ప్రారంభమై ఈరోజు దాదాపుగా వందలాది విగ్రహాలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అందరూ మనం కలుస్తున్నాం. చాలా సందర్భాల్లో ముస్లిం సోదరులు కూడా వాళ్ళ యొక్క మసీద్ దగ్గర అక్కడ ఉండి మనకందరికీ కూడా ఆహార పానీయాలు కానివ్వండి, డ్రింక్స్ కానీ ఇచ్చి మనల్ని గౌరవిస్తున్నారు. మనం కూడా అక్కడ ఉండేటువంటి మసీద్ దగ్గరికి వెళ్ళి ఒక టెంకాయని మనం ఇచ్చి చక్కెరని అక్కడ ఇచ్చేసేసి మనం గౌరవిస్తున్నాం. ఇది మనకు మొత్తం స్వామి యొక్క నరసింహస్వామి యొక్క తేరులో కూడా ఆనవాయితీగా అక్కడ ఉండేటువంటి యొక్క మసీదుకి రూపాయి పావలా చెల్లించడం అనేది ఉంది. అలాగే నానాధర్మ ఉరుసు సందర్భంలో కూడా వాళ్ళు దేవస్థానాన్ని చెల్లిస్తున్నారు. ఇది మనం పెట్టిండేది కాదండి. పుల్లయ్య గారు ఉండేటువంటి వాళ్ళు ఆ రోజు కూడా ఇలాంటి సమస్య వచ్చి విగ్రహం నిలిచిపోతే ఆ రోజు తాత్కాలికంగా మొత్తం కోర్టు ఎక్కడ కానీ దేవస్థాన విగ్రహాల ఊరేగింపులకు అడ్డం చెప్పకూడదనే తీర్పు జస్టిస్ హిదయతుల్లా గారు ఇచ్చారు. దాన్ని మనం అందరం కూడా పాటిస్తున్నాం. మధ్యలో ఉన్న చిన్న చిన్న ఏర్పాట్లు కూడా మనం చూసుకుంటూ ఉన్నాం. కాబట్టి నేను ఉత్సవం అనేటువంటిది కేవలం వ్యక్తిగతంగా కాకుండా సామాజికంగా మన యొక్క పట్టణానికే ఒక శోభాయమానమే కాకుండా గొప్పగా జరుగుతుంది. కాబట్టి కొన్ని కొన్ని సర్దుబాట్లు ఎక్కడ చేయాల్సి వచ్చినా, అది అడ్మినిస్ట్రేషన్ తరఫున చేయాల్సి వచ్చినా, మనలో మనం ఏదైనా చేసుకోవాల్సి వచ్చినా కూడా వాటన్నిటినీ తీసుకుని ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పటిదాకా అంటే నేను ఇంతకు నాగేంద్ర గారు కూడా మళ్ళా చెప్తున్నా, పీస్ కమిటీ మీటింగ్ కాదండి, ఇది కేవలం సమన్వయ కమిటీ మీటింగ్. దాన్ని ఆ రోజు నిజాం గారే ప్రతిపాదించారు. అశాంతి ఉంటే కదా శాంతికి సంబంధించిన మీటింగ్. ఇరవై ఎనభై మూడు నుంచి ఇప్పటిదాకా అశాంతి లేనప్పుడు దీన్ని అశాంతి కోసం శాంతి కమిటీ అని ఎందుకంటారు? ఇది శాంతి కమిటీనే కాదు, సమన్వయ కమిటీ. ఉత్సవం ఎలా జరగాలి, ఉత్సవం ఏ విధంగా వెళ్ళాలనేటువంటి సమన్వయ కమిటీ తప్ప దీనికి శాంతి కమిటీ అనేటువంటి ఒక పేరు అనవసరం అనేటువంటి విషయాన్ని మరొకసారి నేను కూడా ప్రతిపాదిస్తున్నా. ఒకసారి అందరం కూడా ఆలోచన చేసుకుని, ఇప్పుడే ప్రసాద్ గారు కూడా అడిగారు ఏమైనా అవకాశం ఉందా అని. దురదృష్టవశాత్తు మనం గతంలో ఐదు రోజుల నుంచి ఫస్ట్లో మనము ఐదు రోజుల నుంచి మనం అనేక సందర్భాల్లో పెట్టుకుంటూ వచ్చాం. అంతకుముందు ఒక్కసారి ఏడు రోజులు కూడా మనం పెట్టాం, అదేదో శుక్రవారం వచ్చిందని. అయితే అప్పుడు మత పెద్దలు వచ్చేసి, అయ్యా శుక్రవారం అయినంత మాత్రం మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చని ముస్లిం మత పెద్దలు పెట్టిన తర్వాత మనం శుక్రవారాన్ని కూడా ఏ రోజు మనం పరిగణనలోకి తీసుకోలే, అందరూ కామన్గా వెళ్ళిపోతూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ కేవలం మేనేజ్మెంట్ దృష్ట్యా డిఎస్పీ గారు కానివ్వండి, ఇంతకుముందు సిఐ గారిని కూడా ప్రసాద్ ఎమ్మెల్యే గారు అడిగారు, ఐదు రోజుల వాళ్ళకు ఉండేటువంటి ఒక ఫోర్స్, ఈ జిల్లాలో ఉండేటువంటి ఒక ఫోర్స్ ఏడో రోజులు అనేటువంటిది హిందూపూర్లో ఉంది, తొమ్మిది రోజులు అనేటువంటిది ధర్మవరం పెనుగొండలో ఉంది. కాబట్టి ఐదు రోజులని వాళ్ళు అడుగుతున్నారు. దాని మీద మనందరం కూడా సహకరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేదా అది మళ్ళీ మనం మాట్లాడేసుకొని ఏదైనా అవకాశం ఉంటే మాత్రం దయచేసి ఏం లేదు మేడం. ఇప్పుడు ఏమవుతుందంటే చిన్న విగ్రహం ఉండే చోట వాళ్ళు ఏదో తక్కువ ఖర్చు పెట్టుకుని యాభై వేలు అరవై వేలు ఖర్చు పెట్టుంటారు. పెద్ద పెద్ద విగ్రహాల దగ్గర వాళ్ళంతకు వాళ్ళు ఉత్సాహంగా ఒకసారి డొనేషన్స్ పోయినటువంటి వాళ్ళు అక్కడ జరిగిందే ఉత్సాహం చేసి వాళ్ళు లక్షల రూపాయలు కూడా ఈ రోజు ఖర్చు పెడుతున్నారు. ఒక రకంగా అంటే అంత పెద్ద మొత్తం సమాజంలో డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఐదు రోజుల బదులు ఏడు రోజులు అంటే కొంత బర్డన్ అయినా కూడా చేసుకునే అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఏ మాత్రం అవకాశం ఉన్నా మా రిక్వెస్ట్ ఏంటంటే బయట నుంచి ఫోర్స్ తెచ్చే అవకాశం.